హాయ్ అండి, ఈరోజు మీకు నేను మంగళగిరి పట్టు శారీ, ప్రింటెడ్ పట్టు శారీ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇది నేను తీసుకున్న శారీ థిక్ మెరూన్ కలర్, అంటే మన బొట్టు రంగు అంటారు కదా, ఆ మెరూన్ కలరు. ఇది ఎలా ఉందో మీకు చూద్దాం అనుకుంటున్నానండి. ఈ ఇది టూ సైడ్ బార్డర్ శారీ అండి. వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది, ఇదిగోండి చిన్న బార్డర్ వచ్చింది. ఇంకో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ప్రింట్ గ్రీను, ఎల్లో, రెడ్ షేడ్లో ప్రింటెడ్ ఇచ్చారండి. ఇది ప్లెయిన్, దీనిలో ఒక మనకి ప్లెయిన్ కావాలన్నా కూడా ప్లెయిన్ ఉంటుందండి. ఇలా ప్లెయిన్ చిన్న బార్డరు ఒక సైడు, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డరు. కావాలంటే మనం ఇలా ప్రింట్ లేకుండా ప్లెయిన్గా కావాలన్నా కూడా దొరుకుతుంది. ప్లెయిన్గా తీసుకొని రిచ్గా ఉండాలి అనుకుంటే కనుక డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. పళ్ళు ఇలా లైన్స్ ఇచ్చి అక్కడక్కడ చిన్న డిజైన్ ఇచ్చారండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వచ్చేసింది. నేను ఆ బ్లౌజ్కి కొంచెం వర్క్ చేయించుకున్నాను, కంప్యూటర్ వర్క్ చేయించాను. ఇలా చేయించానండి. ఈ శారీలో కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టుగా నేను తీసుకొని చేయించుకున్నాను. ఇలా వన్ సైడ్ వచ్చేటట్టు బ్యాక్ అండి, ఇది బ్యాక్ నెక్ అది. ఇదిగోండి ఇలా వస్తుంది బ్యాక్ నెక్. ఇది కంప్యూటర్ వర్క్ అండి. బ్యాక్ వన్ సైడ్ అంటే నేను మొత్తం నెక్ మొత్తం వేయించుకోకుండా డిఫరెంట్గా ఉండాలి నాకు అని చెప్పి నేను ఒక సైడు ఒక సైడు పౌచింగ్ వస్తుంది కదండి, ఇంకో సైడు ఇలా వచ్చేటట్టుగా నేను వేయించుకున్నాను. వర్క్ చాలా బాగా చేశారండి. హ్యాండ్స్కి వచ్చేసి కూడా పెద్ద బార్డరు చిన్న బార్డరు వచ్చిందండి. నేను పెద్ద బార్డర్ వచ్చేటట్టు హ్యాండ్స్కి పెట్టించుకున్నాను. హ్యాండ్స్ కూడా ఇలా ఇలా వేశారు నాకు. రెండు హ్యాండ్స్కి రెండు హ్యాండ్స్కి ఇలా వేశారు. ఇంకో సైడు వచ్చింది అంచు. నేను బిగ్ బార్డర్ కావాలని, ఇదిగోండి ఇది చిన్న బార్డర్ కాకపోతే నాకు బిగ్ బార్డర్ కావాలని హ్యాండ్స్కి నేను ఇటు సైడ్ వేయించుకున్నాను. ఇది బ్యాక్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ లాగా వేశారు. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వన్ సైడ్ నెక్ ఇదిగోండి ఇలా చేశారు. ఇది ఫ్రంట్కి వస్తుందండి. ఎలా ఉందండి శారీ? మీకు నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నాను. Please comment.